ఉమ్మడి కర్నూలు జిల్లాలో విషజ్వరాలు పెరుగుతున్నాయి. నంద్యాల జిల్లా పాములపాడు మండలం వేంపెంట గ్రామంలో అతిసారతో ఒకరు మృతి చెందారు. మరో ఇరవై మంది తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. చికిత్స పొందుతూ బోయ లక్ష్మీదేవి అనే వృద్ధురాలు మృతి చెందారు. విషయం తెలుసుకున్న జిల్లా వైద్యాధికారి వెంకటరమణ వైద్య బృందంతో గ్రామానికి చేరుకొని పరిస్థితిపై ఆరా తీస్తున్నారు. వెంటనే మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసి వైద్య పరీక్షలు చేస్తున్నారు. పరిస్థితిని సీరియస్గా ఉండటంతో మెరుగైన వైద్యం కోసం కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో విషజ్వరాలు పెరుగుతున్నాయి. నంద్యాల జిల్లా పాములపాడు మండలం వేంపంట గ్రామంలో అతిసారతో ఒకరు మృతి చెందారు. మరో ఇరవై మంది తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. చికిత్స పొందుతూ బోయ లక్ష్మీదేవి అనే వృద్ధురాలు మృతి చెందారు. విషయం తెలుసుకున్న జిల్లా వైద్యాధికారి వెంకటరమణ వైద్య బృందంతో గ్రామానికి చేరుకొని పరిస్థితిపై ఆరా తీస్తున్నారు. వెంటనే మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసి వైద్య పరీక్షలు చేస్తున్నారు. పరిస్థితి సీరియస్గా ఉండటంతో మెరుగైన వైద్యం కోసం కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఇటుక కర్నూలు జిల్లాలో ప్రబలుతున్న విషజ్వరాలకు సంబంధించి ప్రస్తుత పరిస్థితికి సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ కృష్ణ అందిస్తారు. ఎస్ కృష్ణ.
పవన్, నంద్యాల జిల్లా ఆత్మకూరు మండలము పాములపాడు మండలము వేంపట్ట గ్రామంలో అతిసార ప్లస్ విషజ్వరాలు ప్రబలి ఆ దాదాపు ఇరవై మంది పైగా అస్వస్థకు చెందారు. ఈ రోజు తెల్లవారుజాము నుంచి దగ్గర దగ్గర ఇరవై మంది కంటే చిన్న చిన్న చిన్నారులతో పాటు పెద్దలకు కూడా ఒక్కసారిగా అతిసార ప్రబలంతో వాంతులు విరేచనాలతో చాలా తీవ్ర అస్వస్థకు గురయ్యారు. ఈ నేపథ్యంలో ఈ రోజు ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో కూడా బోయ రామలక్ష్మమ్మ డెబ్బై ఏళ్ల వృద్ధురాలు కూడా తీవ్రంగా అతిసార ప్రబలి అస్వస్థకు గురై మృతి చెందింది. ఈ నేపథ్యంలో విషయ విషయాన్ని గమనించిన అటు జిల్లా జిల్లా కలెక్టర్ రాజకుమారి గునియా గాని అటు డిఎంఎన్హెచ్ఓ వెంకటరమణ గాని ఇద్దరు కలిసి ఆ వేంపేట గ్రామాన్ని సందర్శించి వెంటనే వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ప్రస్తుతం గ్రామం అంతా వాళ్ళు కళ్ళే తిరుగుతూ ఎక్కడ లోపాలు తలెత్తాయన్న విషయాలపై స్థానిక ప్రజలను అడిగి తెలుసుకున్నారు. ఈ నేపథ్యంలో గ్రామంలో చివరన ఉన్న మురికి మురికి కుంటలు ప్లస్ ఆ పైప్ లైన్ లీకేజ్ కారణంగానే నీరు కలుషితమై ప్రస్తుతం ప్రజలంతా అస్వస్థకు గురై విషజ్వరాల బారిన పడినట్లు ప్రాథమికంగా అంచనా వేశారు. ప్రస్తుతం ప్రజలకు ఒకరినొకరికి ఈ వ్యాధి తీవ్రత అధికం అవుతుండడంతో ఆ ప్రస్తుతం వారికి ఆ బావి నీరు, ఆ కుంటలో నీరు సేవించకుండా ప్రత్యామ్నాయ మార్గాలను వెతికి బోరు నీరును వారికి అందుబాటులో ఉంచేలా చేశారు. ప్రస్తుతం గ్రామంలో కూడా ఎవరే కానీ ఆ పాడైపోయిన ఆహారాన్ని కానీ లేదా రాత్రి ఉంచి నిల్వ ఉంచిన ఆహారాన్ని కానీ ఎవరు తినవద్దని, ఇదే నేపథ్యంలో నీళ్లు కూడా ఆ వే వేడి చేసి చల్లార్చిన తర్వాతనే నీటిని సేవించాలని చెప్పి గ్రామ ప్రజలందరికీ మైకుల ద్వారా సూచిస్తూ ఆ స్థానిక డిఎంఎన్హెచ్ వెంకటరమణ ప్రచారం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో కొంతమంది ప్రస్తుతం కండిషన్ చాలా సీరియస్ గా ఉండడంతో ప్రస్తుతం వాళ్ళని కర్నూలు ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. ప్రస్తుతం గ్రామస్థంలో గ్రామ గ్రామంలో ప్రజల ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉన్నట్టు డిఎంఎన్హెచ్ వెంకటరమణ స్పష్టంగా తెలియజేశారు. Pavan.
Right, thank you Krishna.